Hello friends, welcome to Tridevi Cooking channel. ఇవాళ మనం తయారు చేయబోతున్న ప్రత్యేక వంటకంతో వంటగదిలో గుమగుమలు సరిగమ మొదలవ్వాల్సిందే అండి. ఈరోజు మన స్పెషల్ రెసిపీ రోస్ట్ చేసిన సంపూర్ణ కోడి, అదే అండి wholechickenroast. లోపల నుండి చాలా సాఫ్ట్గా, జ్యూసీగా, వెలుపల గోల్డెన్ క్రిస్పీగా ఉండే ఈ వంటకం ప్రతి బైట్లో రుచిని పెంచుతుందండి. ఈరోజు మనం ఈ చికెన్ని ఎలా తయారు చేయాలో, ఎలా బాగా రోస్ట్ చేయాలో స్టెప్ బై స్టెప్ నేర్చుకుందామండి. మరి ఆలస్యం ఎందుకు, రెసిపీ ఎలా చేయాలో చూసేద్దామండి. ఒక ఫుల్ కోడిని తీసుకుని శుభ్రంగా ఉప్పు పసుపు వేసుకుని 4-5 సార్లు కడుక్కోండి. లోపల కూడా నీట్గా శుభ్రంగా కోడిని కడుక్కోండి. ఒక గిన్నె తీసుకుని ఆ గిన్నెలోకి 3 గరిటెల నూనెను వేసుకోండి. ఒక గరిటెడు బటర్ని వేసుకోండి. ఒక కప్పుడు పెరుగును వేసుకోండి. 1 టీ స్పూన్ అంత మిరియాల పొడిని వేసుకోండి. 1 టీ స్పూన్ వేయించిన జీలకర్ర పొడిని వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ ధనియా పొడిని వేసుకోండి. రుచికి సరిపడినంత ఉప్పును వేసుకోండి. సగం స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకోండి. వేసుకున్న మసాలాలన్నీ బాగా కలిసేలాగా కలుపుకోండి. ఈ విధంగా మసాలాలన్నీ కూడా బాగా కలిసేలాగా కలుపుకుని దీనిని ఒక పక్కన ఉంచుకోండి. ఇప్పుడు మనం శుభ్రం చేసుకున్న ఫుల్ కోడిని తీసుకుని కోడికి పూర్తిగా మనము తయారు చేసి ఉంచుకున్న మసాలా పేస్ట్ని బాగా అప్లై చేసుకోండి. లోపల పైన మొత్తం అంతా కూడా మసాలా బాగా పట్టేలాగా అప్లై చేసుకుంటూ ఉండండి. వీడియోలో చూపిస్తున్న విధంగా మసాలా అంతా కూడా కోడికి పూర్తిగా పట్టాలండి. మనం చేసుకున్న మసాలా అంతా కోడికి ఎంత బాగా అప్లై చేసుకుంటే ఆ ఫ్లేవర్ అంత బాగా వస్తుందండి.
ఈ విధంగా కోడికి పూర్తిగా మనము తయారు చేసుకున్న మసాలా పేస్ట్ని బాగా పట్టేలాగా అప్లై చేసుకోండి. మసాలా పేస్ట్ ఎంత బాగా పడితే మనకు అంత రుచికరమైన చికెన్ రోస్ట్ తయారవుతుందండి. ఇప్పుడు ఈ కోడిని మనం ఓవర్ నైట్ మ్యాగ్నేట్ చేసుకుంటే చాలా మంచిగా ఫ్లేవర్ఫుల్గా ఉంటుందండి. లేదంటే కనీసం 3 నుండి 5 గంటల వరకు మ్యాగ్నేట్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో కొద్దిగా నూనెను వేసుకోండి. నూనె బాగా వేడయ్యాక మనము మ్యాగ్నేట్ చేసి ఉంచుకున్న ఫుల్ కోడిని మన ప్యాన్లో పెట్టుకోండి. ఈ కోడిని పూర్తిగా అన్ని వైపులు కూడా బాగా వేగేలాగా నెమ్మదిగా కలుపుకుంటూ బాగా రోస్ట్ అయ్యేలాగా వేయించుకోండి. మధ్య మధ్యలో చుట్టూతా అలాగే పైన నూనె కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా చికెన్ని రోస్ట్ చేసుకోండి. ఒకవైపు చికెన్ పూర్తిగా రోస్ట్ అయ్యాక ఇంకొక వైపుకు కూడా బాగా తిప్పుకుంటూ నెమ్మదిగా రోస్ట్ చేసుకోండి. ఈ చికెన్ పూర్తిగా రోస్ట్ అవ్వడానికి కనీసం ఒక గంట సేపు అయితే పడుతుందండి. సాధారణ మసాలాలతో కానీ సమర్థవంతమైన మ్యారినేషన్తో ఓవెన్ లేదా ప్యాన్లో దీన్ని సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. ఫ్యామిలీ గ్యాదరింగ్స్లో స్పెషల్ లంచ్లకు కూడా ఇది అద్భుతమైన వంటకం. చాలా సింపుల్గా కానీ ఎంతో రుచికరంగా ఉండే మన full chicken roast తయారైపోయిందండి. మీకు ఈ రెసిపీ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే Tridevi Cooking ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చికెన్ లవర్స్ అందరూ తప్పకుండా ఒక లైక్ చేయండి.